ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కూడా ఈ మధ్య కాలంలోనే పిల్లల్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ ఒక మాట అన్నారు. ఒక్క గంట సేపైనా శరీరానికి చెమట పట్టడం అలవాటు చేసుకోండి అన్నారు. ఎంత గంభీరమైన మాట. అసలు శరీరానికి చెమట పట్టకుండా ఏసీ కారులో వెళ్ళడం, దిగడం, ఏసీ ఛాంబర్లోకి వెళ్ళడం, ఉండడం, ఏసీ కారు ఎక్కడం, సెంట్రల్ ఏసీ ఇంట్లో ఉండడం, కించిత్ ఎండలోకి వెడితే తట్టుకోలేకపోవడం, ఎంత పెద్ద అధికార పదవిలో ఉండనివ్వండి, ఆ వ్యక్తి జీవితానికి మంచిది కాదు. అతను ఎందుకు పనికిరాని వాడు అయిపోతాడు. సచిన్ టెండూల్కర్కి అంత ఐశ్వర్యం ఉన్నా ఎంత ఎండలోనైనా సరే, రోహిణీ కార్తిలోనైనా సరే అతను క్రికెట్ ఫీల్డ్లోకి వస్తే ఆ క్రికెట్ ఫీల్డ్లో అన్ని గంటల సేపు నిలబడి ఫీల్డింగ్ చేయగలిగాడు అంటే 40 సంవత్సరముల పైచిలుకు వయసు వచ్చే వరకు కళ్ళజోడు పెట్టుకోకుండా అంత దేహదారుఢ్యంతో అంత వ్యాయామంతో అతను తట్టుకోగలిగాడు అంటే అన్ని కీర్తి ప్రతిష్టలున్నా అంత ఐశ్వర్యమున్నా ఎంత వ్యాయామం చేశాడో, వ్యక్తిగతంగా ఎంత క్రమశిక్షణ ఉన్నవాడో తెలుసుకునే ప్రయత్నం చేయండి. ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కూడా ఈ మధ్య కాలంలోనే పిల్లల్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ ఒక మాట అన్నారు. ఒక్క గంట సేపైనా శరీరానికి చెమట పట్టడం అలవాటు చేసుకోండి అన్నారు. ఎంత గంభీరమైన మాట. అసలు శరీరానికి చెమట పట్టకుండా ఏసీ కారులో వెళ్ళడం, దిగడం, ఏసీ ఛాంబర్లోకి వెళ్ళడం, ఉండడం, ఏసీ కారు ఎక్కడం, సెంట్రల్ ఏసీ ఇంట్లో ఉండడం, కించిత్ ఎండలోకి వెడితే తట్టుకోలేకపోవడం, ఎంత పెద్ద అధికార పదవిలో ఉండనివ్వండి, ఆ వ్యక్తి జీవితానికి మంచిది కాదు. అతను ఎందుకు పనికిరాని వాడు అయిపోతాడు. సచిన్ టెండూల్కర్కి అంత ఐశ్వర్యం ఉన్నా ఎంత ఎండలోనైనా సరే, రోహిణీ కార్తిలోనైనా సరే అతను క్రికెట్ ఫీల్డ్లోకి వస్తే ఆ క్రికెట్ ఫీల్డ్లో అన్ని గంటల సేపు నిలబడి ఫీల్డింగ్ చేయగలిగాడు అంటే 40 సంవత్సరముల పైచిలుకు వయసు వచ్చే వరకు కళ్ళజోడు పెట్టుకోకుండా అంత దేహదారుఢ్యంతో అంత వ్యాయామంతో అతను తట్టుకోగలిగాడు అంటే అన్ని కీర్తి ప్రతిష్టలున్నా అంత ఐశ్వర్యమున్నా ఎంత వ్యాయామం చేశాడో, వ్యక్తిగతంగా ఎంత క్రమశిక్షణ ఉన్నవాడో తెలుసుకునే ప్రయత్నం చేయండి.